హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని నూట డెబ్బై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. నళిని నందిని కోసం ఎదురు చూస్తూ ఉంది. నందిని రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. నందగోపాల్ వైపు చూస్తూ, నందు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఇక్కడ పని అయ్యాక నేనే నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు రా, నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పింది నందిని. సరే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు నందగోపాల్. నళిని వైపు తీక్షణంగా చూసింది నందిని. నందిని చూపులోని భావం అర్థమవుతుంటే అక్క అడగబోయే ప్రశ్నలకు ఏం చెప్పాలో అర్థం కాక తెక్కులు చూస్తూ ఉంది నళిని. కాని అప్పుడు నళిని ఏ ప్రశ్న అడగాలని, ఎందుకిలా చేశావని నిలదీయాలని నందినికి అనిపించలేదు. జరిగిన వాటి గురించి తలుచుకుని వాటి గురించి మాట్లాడడం వలన ఎలాంటి ఉపయోగం లేదు కనుక ఇప్పుడు జరగబోయే దాని గురించి ఆలోచించాలి. ప్రస్తుతం నళినిని ఆ సమస్య నుండి బయటపడేయాలి. దాని గురించి మాత్రమే ఆలోచిస్తోంది నందిని. నేను నీకు కాస్త దూరంలో ఉంటాను. ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే సైగ చేయి, వచ్చేస్తాను. ఇప్పుడు నేను నీకు తోడు మాత్రమే ఉండగలను. ఈ సమస్య నుండి బయటపడాల్సింది నువ్వు మాత్రమే. కాబట్టి ధైర్యంగా ఆలోచించి మాట్లాడు, కొంచెం కూడా తడబడద్దు. అయినా ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని అంది నందిని. అక్క మాటలకు సరే అంటూ తల ఊపింది నళిని. నందిని వెళ్ళిపోయిన వెంటనే తల్లికి ఫోన్ చేసి చెప్పాలి అని అనిపించింది నయనకి. కానీ అక్క ఏమంటుందో అని చెప్పాలో చెప్పకూడదో తెలియని సందిగ్ధంలో పడిపోయింది. నందిని నళిని కోసం హోటల్కి వెళ్ళిన అదే సమయంలో అమల ఇంటికి ఫోన్ చేసింది. ఫోన్ ఎత్తింది నయన. ఏంటి నయన ఫోన్ ఎత్తదేంటి అక్క? నువ్వైనా చూడొచ్చు కదా తను ఏదైనా పనిలో ఉంటే. ఇంతకీ ఏం చేస్తుంది అక్క? ఫోన్ ఎందుకు ఎత్తడం లేదు అని అడిగింది అమల నయనాను. అక్కకు ఏదో పని ఉందని బయటికి వెళ్ళిందమ్మా అంటూ చెప్పింది నయన. ఎక్కడికో చెప్పిందా అని అడిగింది అమల. ఏమీ చెప్పలేదు, వచ్చాక నీకే చెప్తా అని చెప్పింది అని అంది నయన. సరే జాగ్రత్తగా ఉండు అంటూ ఫోన్ పెట్టేసింది. తన మనసు ఎందుకో దిగులుగా అనిపిస్తుంటే నందిని గుర్తు రావడంతో ఫోన్ చేసింది అమల. నళిని ఎగ్జామ్ రాస్తూ ఉంటుంది, బిజీగా ఉంటుంది అనుకుంది. అందుకే నళినికి ఫోన్ చేయలేదు. నళిని ఇంట్లో లేకుండా బయట ఉండడంతో, అభినందన్ కనిపించకుండా పోవడంతో నళిని గురించి బెంగగా ఉంది అమలకు. నందినికి ఇప్పటికిప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్లాల్సిన అవసరం ఏం వచ్చింది? నా ఫోన్ కూడా ఎందుకు ఎత్తడం లేదు అనుకుని ఆలోచిస్తూ ఉండిపోయింది అమల. ఆలోచనలో ఉన్న అమల దగ్గరికి వచ్చాడు అమర్. ఏంటి అమల, ఏదో ఆలోచిస్తున్నావు? అంతా ఓకే కదా అని అడిగాడు అమర్. అదేం లేదు, నందిని ఎక్కడికో వెళ్ళిందంట అని అంది అమల.
ఎక్కడికి వెళ్ళడం ఏంటి, ఇంట్లోనే ఉంది కదా అని అన్నాడు. లేదు, ఎక్కడికో బయటికి వెళ్ళింది అట. నాకు చెప్పకుండా బయటికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అని ఆలోచిస్తున్నా అని చెప్పింది అమల. ఏం కాదులే, ఏదైనా పని ఉండి వెళ్ళి ఉంటుంది. అయినా నందిని ఏమైనా చిన్నపిల్ల, రేపో మాపో కాబోయే కలెక్టర్. ఇక ప్రతిదీ నీకు చెప్పి చేయాలంటే ఎలా? ఏమీ ఆలోచించకు అని అన్నాడు అమర్. నిజమే కదా అని అనిపించింది అమలకు. అమలతో అలా అన్నాడు కానీ తను బయటకు వెళ్ళి ఆలోచనలు పడ్డాడు అమర్. అంతకు ముందు వరకు నిమిషానికి ఒక మెసేజ్ పంపించిన నందిని ఆ తర్వాత నుండి మెసేజ్లు పంపించడం మానేసింది. అంటే ఏదో అర్జెంట్ పని ఉండి బయటకు వెళ్ళింది. అంత అర్జెంట్ ఏమై ఉంటుంది? తల్లికి చెప్పకుండా వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఏదైనా సమస్యలో పడిపోయిందా అని కొంచెం కంగారుగా అనిపించింది అమర్కి. అప్పటి వరకు నందినిపై కోపంతో మెసేజ్ చేయకుండా ఉన్న అమర్ వెంటనే నందినికి మెసేజ్ చేశాడు. నందిని ఎక్కడ ఉన్నావు అంటూ. ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఆ సీఐ ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది నందిని. నళిని ఇంకొక టేబుల్ దగ్గర కూర్చుంది. అక్కడ కూర్చున్నట్టు ఎవరికీ తెలియకుండా స్కార్ఫ్ కట్టుకుని కూర్చుంది నందిని. సమయం నిదానంగా కదులుతున్నట్లుగా అనిపిస్తున్న సమయంలోనే అమర్ నుండి మెసేజ్ రావడంతో అది చూసుకుని, అదేంటి ఫ్రెండ్ అలా అడిగావు అని అంది. మీ అమ్మ చెప్పింది ఇప్పుడే, నువ్వు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అంట. ఇంటికి ఫోన్ చేసి కనుక్కుంటే నువ్వు బయటికి వెళ్ళావు అని చెప్పారు. అంగారు అమ్మ కంగారు పడుతుంది. ఎక్కడికి వెళ్ళావు? ఒక్కదానివే వెళ్లాల్సిన పని ఏంటి? అంత అర్జెంట్ పని ఏంటి అని అన్నాడు అమర్. అదేమీ లేదు, నా ఫ్రెండ్ నందగోపాల్ని కలవడానికి వచ్చాను అంతే. మీరు ఏమీ కంగారు పడకండి అని అంది నందిని. అలా అయితే ఫోన్ ఎత్తడానికి ఏంటి, మీ అమ్మ కంగారు పడుతుందని తెలియదా అని అన్నాడు అమర్. నేను తర్వాత ఫోన్ చేస్తాను, కొంచెం పనిలో ఉన్నాను అని అంది నందిని. మెసేజ్కి బాగానే రిప్లై ఇస్తున్నావు, ఫోన్ చేయలేని పరిస్థితిలో ఉన్నావా అన్నాడు అమర్. అవును ఫ్రెండ్, నేను నీతో తర్వాత చెప్తా కదా అన్ని విషయాలు. ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేను. నేను బాగానే ఉన్నాను, ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వే ఏదో ఒకటి అమ్మకు ధైర్యం చెప్పు ఫ్రెండ్ అని చెప్పింది నందిని. సరే సరే, ఏదైనా ఇబ్బంది అయితే వెంటనే ఫోన్ చెయ్యి అని అన్నాడు అమర్. అలాగే అని చెప్పింది నందిని. నందిని మెసేజ్ పంపించి నళిని వైపు చూసేంతలో అటువైపు నుండి సిఐ వచ్చి నళిని టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అతను యూనిఫామ్లో ఏమీ లేడు, మామూలు డ్రెస్లోనే వచ్చాడు. ఒక్కడే వచ్చాడు. నళిని దగ్గరికి వచ్చి కూర్చుని, ఏదైనా రుజువు పట్టుకుని రమ్మన్నావు కదా, పట్టుకొచ్చాను. అందుకే కదా భయపడి నేను చెప్పినట్లు వింటున్నావు, కలవడానికి ఒప్పుకున్నావు. నా దగ్గర కావలసిన రుజువులు సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి. ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పు ఒప్పుకుంటే నీకు శిక్ష పడకుండా నేను చూస్తాను అని అన్నాడు సిఐ చాలా తెలివిగా.
నిజానికి అతని దగ్గర సరైన ఆధారాలు ఏవి కూడా లేవు. కేవలం చివరి కాల్ నళినితో మాట్లాడాడు అన్న విషయం తప్ప. అందులో కూడా నళిని మాట్లాడకుండా పెట్టేసింది. అంతే తప్పితే నవీన్ కనిపించకుండా పోవడానికి బలమైన కారణం నళిని అని ఎలాంటి రుజువు అతని దగ్గర లేదు. చీకట్లో రాయి వేసినట్టుగా నళినిని బెదిరిస్తే ఏమైనా తెలిసే అవకాశం ఉంది అనుకుని వచ్చాడు. అతని మాటలకి కొంచెం కూడా తడబడకుండా, అవునా, మీ దగ్గర రుజువు ఉందా? ఏ రుజువు చూపెట్టండి అని అంది నళిని. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. నూట డెబ్బై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? నళిని అలా కొంచెం కంగారు బెదరకుండా మాట్లాడుతూ ఉండడం ఆ సిఐకి అస్సలు నచ్చడం లేదు. అయితే ఇప్పుడు నీకు రుజువు చూపించాలి అంతే కదా, పద స్టేషన్లో ఉంది నీ రుజువు అని అన్నాడు ఆ సిఐ బెదిరిస్తున్నట్లుగా. ముందు రుజువు చూపించండి సార్, అప్పుడు వస్తాను స్టేషన్ దాకా. ఎలాంటి రుజువు లేకుండా, ఆధారం లేకుండా నన్ను మీరు అనుమానిస్తే స్టేషన్కి రమ్మంటే ఎలా వస్తాను? మీరు ఏదో సిఐ అయినంత మాత్రాన ఎవరినైనా ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నారా? నిజానికి వాడే నన్ను ఇబ్బంది పెట్టాడు. ఎలా ఇబ్బంది పెట్టాడో అందరి ముందు రుజువు కూడా చూపించాను. మీడియా దగ్గర కూడా ఆ ఆధారాలు మొత్తం ఉన్నాయి. వాడు నన్ను ఇబ్బంది పెడితే వాడి మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి, వాడిని పట్టుకోవాల్సింది పోయి, ఉన్న ఒకరిని కూడా వదిలేసి ఏమీ తెలియని నాలాంటి నిరపరాధిని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకుంటానని మాత్రం అస్సలు అనుకోవద్దు అని అంది నళిని. చెప్పిన మాటలే మళ్ళీ చెప్పకు. ఆ రోజు నా దగ్గర నిజంగానే అలాంటి ఆధారం లేదు కాబట్టి వెళ్ళిపోయాను. కానీ ఈరోజు ఉంది. నీపై కేసు పెట్టడానికి కావాల్సిన ఆధారం నా దగ్గర ఉంది. నవీన్ చివరిసారిగా మాట్లాడింది నీతోనే కాబట్టి అతని గురించి తెలుసుకోవాలంటే ఎంక్వైరీ చేయాల్సింది మొదటిగా నీ నుండే. మనమ్మను ఉపయోగించుకుని ఇప్పటికిప్పుడు నిన్ను స్టేషన్కి తీసుకువెళ్ళి ఇంటరాగేషన్ చేయగలను. ఏదో ఆడపిల్లవని చెప్పి వదిలేస్తే నాటకాలు ఆడుతున్నావా? నేను ఖచ్చితంగా చెప్పగలను, వాడు కనిపించకుండా పోవడానికి నీకు ఏదో సంబంధం ఖచ్చితంగా ఉంది. ఏదో చిన్నపిల్లవు కదా, గట్టిగా మాట్లాడితే నిజం చెప్తావు అనుకున్నా. కానీ నువ్వు బాగానే నిజాన్ని దాచిపెడుతున్నావు. వాడు నీతో మాట్లాడిన తర్వాత ఇక ఎవరితో మాట్లాడలేదు. వాడి సెల్ సిగ్నల్ కూడా చివరిసారిగా మీ హాస్టల్ దగ్గరే ఆగిపోయింది. అంటే వాడు నిన్ను కలవడానికి వచ్చాడనే కదా అర్థం. ఆ తర్వాత సెల్ సిగ్నల్ లేదంటే దానికి నీకు సంబంధం ఉందనే కదా. ఏం చేసావు వాడిని అంటూ దబాయించాడు సిఐ. సెల్ సిగ్నల్ మీ హాస్టల్ దగ్గరే ఆగిపోయింది అని సిఐ అనడంతో భయం మొదలయ్యింది నళినిలో. అప్పటి వరకు తెచ్చిపెట్టుకున్న ధైర్యం చిన్నగా సన్నగిల్లడం మొదలైంది. లేని గంభీర్యాన్ని ప్రదర్శిస్తూ, అక్కడ సిగ్నల్ ఆగిపోయింది అంటే ఆ హాస్టల్లో వందల మంది అమ్మాయిలు ఉన్నారు. నాకు మాత్రమే ఏంటి సంబంధం? నాలాగే ఇంకా ఎంతమంది అమ్మాయిల్ని ఇబ్బంది పెడుతున్నాడో నాకేం తెలుసు. ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉండి వీలైతే నాలాంటి అమ్మాయిలకు సహాయం చేయండి. కానీ అలాంటి నీచుడికి అండగా ఉంటూ మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఇకపైన మీరు ఏదైనా లీగల్గానే ప్రొసీడ్ అవ్వండి.
ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది. అంతేకాని ఇలా ఒంటరిగా కలవడం, లేదంటే హాస్టల్కి వస్తానని బెదిరింపులు ఇదేమీ బాగోలేదు. ఇదంతా నా స్నేహితులు చూస్తే నాకు ఇబ్బంది అవుతుంది. నేను ఒక ఆడపిల్లని, ఆ విషయం అర్థం చేసుకుని మసులుకుంటే బాగుంటుంది. ఇక మీరు బయలుదేరొచ్చు అంటూ లేచింది నళిని. ఎగ్జామ్ ఉంది అని నువ్వు బతిమలాడితేనే కదా ఇలా వచ్చింది. నీకు అంత సరదాగా ఉంటే లీగన్గానే వెళ్దాం, స్టేషన్కే వద్దు అంటూ లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సిఐ. నళిని దగ్గరికి వచ్చింది నందిని. అక్క, ఇక అయిపోయింది, నేను దొరికిపోయినట్లే. వాడు చివరిగా కాల్ చేసింది నాకే. వాడు సెల్ సిగ్నల్ చివరిగా చూపించింది కూడా మా హాస్టల్ దగ్గరే. కాబట్టి ఇక నాపైనే అనుమానం ఉంటుంది. ఇక నేను ఏమీ చేయలేను అక్క. ఇంకా నా ఎగ్జామ్స్ కూడా రాయలేను. అమ్మని తలుచుకుంటుంటే భయం వేస్తుంది. ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు అంటూ అమ్మ ఏమంటుందో ఏమో అంటూ ఏడుస్తూ కూర్చుంది నళిని. చూడు నళిని, ఇప్పటి వరకు ధైర్యంగా ఉన్నావు, అలాగే ఉండు, ఏమీ కాదు. నువ్వు నీ ఆత్మ సంరక్షణలో భాగంగా ఈ పని చేశావు కాబట్టి నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎగ్జామ్స్ గురించి కూడా ఏమీ బెంగ అవసరం లేదు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి రాసుకోవచ్చు. ఇక హాస్టల్లో వద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంది నందిని. అమ్మ అడిగితే ఏం చెప్పాలి అంది నళిని. ఇప్పుడు ఎలాగైనా అమ్మకు తెలియాల్సిందే కదా. ఇంత దాకా వచ్చాక కూడా అమ్మకు తెలియకుండా దాచిపెట్టగలను అని అనుకుంటున్నావా? పద ఇంటికి వెళ్దాం, అమ్మకు చెప్తే అమ్మే ఆలోచిస్తుంది అంటూ నళిని హాస్టల్కి బయలుదేరారు. తని బట్టలు అన్నీ సర్దుకుని తెచ్చుకోవడానికి నళిని లోపలికి వెళ్ళింది. అప్పుడే నందిని అమర్ దిగులుగా ఉన్న నందిని గొంతును గుర్తుపడుతూ, ఏమైందో నిజం చెప్పు నాకు, నా దగ్గర ఏ విషయం దాచిపెట్టద్దు అని అన్నాడు అమర్. మొత్తం విషయమంతా పూసగుచ్చినట్లు చెప్పింది నందిని అమర్కి. చూడు నందు, నళినికి నువ్వే ధైర్యం చెప్పు, ఏమీ కాదు, మేమున్నాం కదా, అంతా మేము చూసుకుంటాము అని అన్నాడు అమర్. అభినందన్ ఆకలిగా ఉంది, త్వరగా వంట చేసి తీసుకురమ్మని చెప్పడంతో సీత త్వర త్వరగా వంట చేసింది. భోజనాన్ని బాక్స్లో పెట్టుకుని వెళుతూ ఉంది సీత. అదేంటి బాక్స్ ఎవరికి అంటూ మళ్ళీ ఆరా తీసింది మనమ్మ. చూడు మనమ్మ, నీ పని నువ్వు చూసుకో, నా గురించి నీకు అనవసరం. నేను చెప్పాను కదా అక్కడ రూమ్ క్లీన్ చేస్తున్నాను, అక్కడే అన్నం కూడా తింటాను. నువ్వే అందరికీ ఇక్కడ భోజనాలు వడ్డించు. ఇక మీదట ఎందుకు ఏమిటి ఎక్కడికి అని నన్ను అడిగితే మాత్రం నువ్వు ఇక్కడ ఉండవు. మళ్ళీ చెప్తున్నా, ఎందుకు వచ్చావో తెలియదు కానీ నీ పని నువ్వు చూసుకుని నీ జాగాలో నువ్వు ఉండు. నా గురించి పట్టించుకోవడం మానేయకపోతే ఏం జరుగుతుందో మళ్ళీ మళ్ళీ నీకు చెప్పను అంటూ మనమ్మకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత. అభినందన్ గది వైపు వెళుతూ ఉంటే రాజు మళ్ళీ సీతను చూశాను చూశాడు. పక్కనే రాజయ్య కూడా లేకపోవడంతో సీత దగ్గరికి వెళ్ళి సీతగారు ఆగండి అంటూ పిలిచాడు రాజు. ఆగి ఏంటన్నట్లుగా చూసింది రాజు వైపు సీత. అక్కడ ఏదో పని చేస్తున్నట్లుగా ఉన్నారు, ఇప్పుడు నాకు ఏమీ పని లేదు, నన్ను ఏమైనా సహాయం చేయమంటారా అని అడిగాడు రాజు.
కొనసాగుతుంది. ఇప్పుడు సీత రాజ్కి ఏమని సమాధానం చెప్తుంది? మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.